Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు ఏదైనా కొంత మొత్తానికి కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ మధ్య వ్యత్యాసం, difference between compound interest and simple interest వ్యత్యాసం ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియో నందు నేర్చుకుందాం. First question, the difference between the compound and simple interest in a certain sum at 10% per annum 2 years is Rs ₹631. The sum is. కొంత సొమ్ము తీసుకున్నాం, సంవత్సరానికి 10% వడ్డీ చొప్పున 2 సంవత్సరాలకు చక్రవడ్డీ మరియు సాధారణ వడ్డీ లేదా బారు వడ్డీ అంటాం, వాటి మధ్య భేదము 631 రూపాయలు అయినట్టయితే ఆ సొమ్ము ఎంత అని అడిగిండు. ఇక్కడ మనకి ఫార్ములా డిఫరెన్స్ మధ్య భేదము compound interest difference of simple interest and compound interest equal to P into 2 years time అనేది 2 years ఉన్నప్పుడు R by 100 whole power of N or 2, P into R by 100 whole power of 2, ఇది ఫార్ములా. సో ఇప్పుడు మరి చక్రవడ్డీ బారు వడ్డీ మధ్య వ్యత్యాసం ఎంత ఇచ్చిండు? 631 రూపాయలు ఇచ్చిండు. Is equal to మనకు అడిగినటువంటి క్వశ్చన్లో కూడా అసలు అడిగిండు, ప్రిన్సిపల్ అమౌంట్ అడిగిండు, ఇంటూ ఇంట్రెస్ట్ రేట్ 10 ఇచ్చిండు. So 10 by 100 whole square, 10 1 జ 10 10 జ cancel, 631 is equal to P into 1 by 10 square means 100 అవుతుంది. 100 అని డివైడ్ చేస్తుంది, లెఫ్ట్ నుంచి రైట్ నుంచి లెఫ్ట్కి వస్తే మల్టిప్లై అవుతుంది. 631 into 100 that is equal to P is equal to 63,100 rupees. So option 2 is the correct option. Okay, మనకి ఒరిజినల్ ఫార్ములా 2 years కాలానికి కాంపౌండ్ ఇంట్రెస్ట్ మరియు సింపుల్ ఇంట్రెస్ట్ మధ్య వ్యత్యాసానికి P into R by 100 whole power of 2. ఇక్కడ ఆర్ అంటే ఇంట్రెస్ట్ రేటు, పి అంటే principal. So 2 years, so R P into 1 by 10 by 100 whole square, మరి క్యాన్సిల్ చేస్తే 100 డివైడ్ చేస్తుంది, లెఫ్ట్ సైడ్కి వస్తే మల్టిప్లై అవుతుంది, P is equal to 63,100 rupees అవుతుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. Find the rate of interest if the difference between compound and interest simple interest for 8,000 rupees compounded annually for 2 years is 20 rupees. 8,000 రూపాయలపై వడ్డీ లెక్కకట్టు పద్ధతిన సంవత్సరానికి వడ్డీ లెక్కకట్టు పద్ధతిన 2 సంవత్సరాలకు చక్రవడ్డీ మరియు బారు వడ్డీల మధ్య వ్యత్యాసం 20 రూపాయలు అయినట్టయితే వడ్డీ రేటు ఎంత అని ఇచ్చిండు. సో ఇంతకుముందు same formula, difference is equal to P into R by 100 whole power of 2. ఇక్కడ మరి భేదము కాంపౌండ్ ఇంట్రెస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ మధ్య వ్యత్యాసం 20 రూపీస్, 1000 రూపీస్ 8,000 రూపీస్ ఇచ్చిండు. ఇంట్రెస్ట్ రేట్ ఫైండ్ అవుట్ చేయాలి, ఆర్ అనుకుందాం, by 100 whole power of 2. So 8,000 into R square by 100 into 100. ఇందులో కూడా 3 జీరోస్ క్యాన్సిల్ అవుతున్నాయి, రిమైనింగ్ 10 డివైడ్ చేస్తుంది, రైట్ సైడ్ వస్తే మల్టిప్లై అవుతుంది, లెఫ్ట్కి వస్తే 20 into 10 200 అవుతుంది, 8 మల్టిప్లై చేస్తుంది, లెఫ్ట్కి వస్తే డివైడ్ అవుతుంది, R square 8 1 జ 8 25 జ క్యాన్సల్, R is equal to R square is equal to 25 అంటే 5 స్క్వేర్ అవుతుంది. Then R is equal to 5, interest rate is equal to 5 percentage. Option 1 is the correct option. Okay, difference is equal to compound interest rate and simple interest difference is equal to P into R by 100 whole power of 2. Substitute చేసి సింప్లిఫై చేసినట్టయితే R square is equal to 25, R is equal to 5, interest rate is 5 percentage. Observe the another question. If the difference between simple and compound interest is 25 rupees on 10,000 rupees for 2 years, then what is the rate of interest? So ఇక్కడ కూడా సేమ్ క్వశ్చన్, సేమ్ మ్యాటర్. అయితే ఇక్కడ అమౌంట్ వచ్చేసి 10,000 రూపీస్ ఉంది, అలాగే వ్యత్యాసం 25 రూపీస్ ఉంది. So difference is equal to P into R by 100 whole square. So D అంటే ఇక్కడ వ్యత్యాసం 25 రూపీస్, పి అంటే 10,000 రూపీస్, అలాగే R square by 100 into 100. So 100 into 100 means cancel చేసి 10,000 కాబట్టి R square is equal to 25, 25 is right 5 square, then R is equal to 5. So this one is also 5 percentage. వడ్డీ రేటు 5% అవుతుంది. ఈ విధంగా మనకి compound interest and simple interest మధ్య వ్యత్యాసము మరి ఇక్కడ వడ్డీ రేటు, అసలు, అలాగే సమయం, ఇక్కడ కాలము 2 ఇయర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫార్ములా పనిచేస్తుంది. ఈ ఫార్ములా ఆధారంగా తెలుసుకుంటాం. నెక్స్ట్ వీడియోలో కూడా మరి 3 ఇయర్స్ ఉన్నప్పుడు ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకుందాం. Thank you. Like, share and subscribe my YouTube channel.